హలో హాయ్ అండి. వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మా ఇల్లు. బయట ఇది వచ్చి మందార పూలు, మందార చెట్టు, గంధం కలర్ అయితే ఉంటుంది. పక్కన జామ చెట్టు, చక్రం పూలు, అవి కొన్ని చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఉన్నాయి, చెట్లు అయితే ఉన్నాయి. ఇది వచ్చి second gate, first gate, second gate, రెండు గేట్లు అయితే ఉంటాయి. ఇల్లు కూడా ఫస్ట్ డోరు, సెకండ్ డోరు, రెండు డోర్లు ఉంటాయి. ఇక్కడ వచ్చి అటు బాత్రూము, మెట్లు అట్లా అయితే ఉన్నాయి. ఇది ఫస్ట్ డోరు, మెయిన్ డోర్. ఇది మెయిన్ డోర్ నుంచి లోపలికి వస్తే అక్కడ పైన కనపడుతున్నాయి కదా గంటలు, అవి వచ్చి తిరుపతిలో అయితే తీసుకున్నా. ఇది వచ్చి టీవీ ఇట్లా ఉన్నది, హాల్లో టీవీ ఉన్నది. అటు పక్కన వచ్చి వాష్ బేసిన్ ఉంటుంది. ఆ మిర్రర్స్ ఉన్నది కదా, అది కూడా చాలా రేర్గా కనపడతాయి. గవ్వలతోని డిజైన్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ పక్కన చిన్న చిన్న స్టిక్కర్స్ వచ్చి ఆన్లైన్లో తీసుకున్నా. అది కూడా రెండు టైల్స్ ఉంటాయి అవి. అక్కడ వాటర్ పడకుండా వాష్ బేసిన్ దగ్గర మంచిగా క్లీన్ ఉండడానికి అయితే అవి తీసుకున్నా. ఈ కిచెన్ పెట్టుకున్నది. ఈ కిచెను కిచెన్లో కూడా టైల్స్ కానీ, అక్కడ ఇటు సెల్ఫ్లు కానీ, ఇవి సెల్ఫ్లు, ఇటు ఇటు బోళ్ళ స్టాండ్ ఉంటుంది. ఇట్లా అయితే మేమైతే ఇది సెట్ చేసుకున్నాం. ఇట్లా మామూలుగా బాగా పెద్దగా ఉండదు, చిన్నగా ఉండదు కిచెను, మంచిగా సరిపోతుంది మాకు. అక్కడ ఫ్రిడ్జ్, ఇటు ప్లాట్ఫాము, ఇటు స్టవ్ సైడు. ఇక్కడ వచ్చి పక్కనే మనకు పోపు దినుసులు అయితే తీసుకోవడానికి అయితే ఈజీగా రెండు సెల్ఫ్లు అయితే సెట్ చేసుకున్నాం. అది ఇది వచ్చి హాల్లోనే, హాల్లో డైనింగ్ టేబుల్. అవి స్టిక్కర్స్ అన్న కదా, ఇవి నైన్ స్టిక్కర్స్ నైంటీ రూపీస్లో వచ్చినాయి. ఇది వచ్చి కృష్ణుని ఫొటోసు, కృష్ణుని కృష్ణుని ఫొటోస్ ఇవి కూడా ఆన్లైన్లో తీసుకున్నా. పక్కన అది కూడా చెట్టుది ప్యారెట్స్ కూడా, అది కూడా ఆన్లైన్లో తీసుకున్నా. అది పూజ గది. ఈ పక్కన వచ్చి ఫస్ట్ బెడ్రూము. ఇది ఉయ్యాల ఉంటుంది కదా, ఆ ఉయ్యాల క్లాత్ది ఉయ్యాల, అది లోపల అయితే పెట్టిన దాన్ని తీసి. ఇది హాల్లోనే సెల్ఫులు. సెల్ఫ్లలో వచ్చి మా పిల్లల గిఫ్ట్స్, ఫొటోసు, మా ఫొటోసు కొన్ని అయితే దానిలో సెట్ చేసి పెట్టినాము. ఇది ఇక్కడ వచ్చి ఇది ఇది కూడా ఫ్యామిలీ ఫోటో ఉంది మాది. పైన ఫ్యామిలీ ఫోటో, కింద మా తమ్ముడు మా చెల్లె వాళ్ళు అయితే ఉన్నారు దాంట్లో. ఇది ఇది ఆన్లైన్ ప్రోడక్టే. ఇది ఫస్ట్ మంచిగా వచ్చినాయి అవి స్టాండర్డ్గా. అయితే అవి మొలలు అయితే మనం ఎక్కడ యూజ్ చేయకుండా ఇట్లాంటి చిన్న చిన్న వస్తువులు పెట్టుకోవడానికైతే నేను ఆన్లైన్లో తీసుకున్నది. మంచిగా ఉన్నాయి. ఫైవ్ రూపీస్ ఏమో పడుతుంది అంతే, ఎక్కువ రేటు కూడా పట్టదు. కానీ మనకు మొలలు లేకుండా మంచిగా ఎక్కడంటే అక్కడ స్టిక్ చేసుకోవచ్చు. ఇది సెకండ్ బెడ్రూము, చిల్డ్రన్ బెడ్రూము. ఇక నాకు బట్టలు టైలర్ అయితే చేస్తా కదా, అట్లా ఇక బట్టలును పిల్లలు చదువుకోవడానికి చైర్స్ వేసుకొని దాంట్లో కూర్చుంటారు. దాంట్లో ఎక్కువ టైం అయితే స్పెండ్ చేస్తారు, రాసుకుంటారు, చదువుకుంటారు. ఇది మిర్రరు, ఇక్కడ పెద్ద మిర్రర్ అయితే ఉంటుంది. అది ఎక్కడ కూడా ప్లేస్ వేస్ట్ కాకుండా మంచిగా గోడకైతే ఉంటుంది, పెద్ద ఉంటుంది మిర్రరు.
ఈ రూమ్లో అయితే ఎక్కువ బుక్స్ అవే ఉంటాయి. పిల్లలు ముగ్గురి అయ్యేసరికి బుక్స్ అయితే బాగా పెడతాము. ఇది వచ్చి ఉయ్యాల, ఉయ్యాల బయట ఉందని చెప్పినా కదా, హాల్లో వేసుకుంటాము, తీసుకోవచ్చు, ఫోల్డ్ చేసి పెట్టుకోవచ్చు. అట్లయితే అది యూజ్ చేస్తాము. ఇవి హ్యాండ్ బ్యాగ్స్ వచ్చి అది గోవాలో తీసుకున్నాడు మా తమ్ముడు. ఇక్కడ వచ్చి మిషన్, ఇది కూడా హాల్లోనే ఉంటుంది. నాకు చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ప్లేస్ ఉంటుంది, కానీ ఒక పక్కకు ఉన్నట్టు అనిపిస్తుంది, అందుకనే అక్కడైతే పెట్టుకోను, హాల్లోనే ఎక్కువ యూజ్ చేసుకుంటా, హాల్లోనే ఉంటా. ఇది బెడ్రూము. బెడ్రూమ్లో వచ్చి బీరువాలు అయితే బీరువాలు, డ్రెస్సింగ్ టేబుల్, వాషింగ్ మిషన్ అవి అయితే ఉంటాయి. అన్నీ ఇక్కడనే అయితే ఉంటాయి. ఇది బీరువాల, ఇవి ఇవి కూడా ఆన్లైన్ ప్రోడక్టే. ట్వంటీ రూపీస్, ఫిఫ్టీన్ రూపీస్ అట్లా పడుతుంది ఒక బ్యాగు. మంచిగా అవి శారీస్ పెట్టుకోవడానికైతే, శారీస్ ఇట్లా కిందికి పడిపోకుండా ఉండడానికైతే మంచిగా ఉంటుంది. ఇక్కడ వచ్చి పక్కన ఫొటోస్ అయితే ఉన్నాయి. డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇక్కడ పక్కనే డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది. మంచిగా రూమ్ అయితే మాకు సరిపోతుంది. దేని దానికి మంచిగా పక్కనే బాత్రూమ్ అవన్నీ మంచిగా అయితే సెట్ అయినాయి. ఎట్లాంటి ఇబ్బంది లేకుండా అయితే మంచిగా ఫ్రీ అయితే ఉంటుంది. వచ్చి స్వీట్ బాక్సులు ఉంటాయి కదా, అవి పెట్టి క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్ అట్లా దేని దానికి పెట్టుకోవడానికి అయితే పెట్టిన. ఇవి కిట్ బాక్సులు, టీవీ కిట్లకు వస్తాయి కదా అవి. మా ఆయన టీవీ రిపేరు, ఆ కిట్ బాక్సులు అయితే ఎప్పుడు నాకు ఉంటాయి అవైలబుల్. అట్లా ఇంట్లో బ్యాంగిల్స్ అయితే పెడతా. అది వచ్చి పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్ను మంచిగా గట్టిగా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేస్తే మనకి ఎంత అవసరమో అంత మట్టుకు దాన్ని ఆ బాక్సును బట్టి లెంత్ తీసుకొని పెట్టుకుంటే బ్యాంగిల్స్ ఎవరి వాళ్ళకి పెట్టుకోవచ్చు మంచిగా. ఇది వాషింగ్ మిషన్ లోపలనే బెడ్రూమ్లో పెడతా అని చెప్పినా కదా, కొంచెం ఎండకు బయట ఎండకు అట్లా పాడవుతుందని లోపల అయితే సెట్ చేసుకున్నా. ఇది బ్రష్ బ్రష్ స్టాండు. మాకు మంచిగా ఫైవ్ మెంబర్స్కి అయితే మాకు బ్రష్లు పెట్టడానికి అయితే మంచిగా ఉంటుంది. డస్ట్ డస్ట్ పట్టకుండా అయితే మంచిగా ఉంటుంది. పక్కన పేస్ట్ కూడా పెట్టుకోవచ్చు, మంచిగా ఉంటుంది. Thank you, thank you for watching.